Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డిఫరెంట్ హ్యాంగింగ్స్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే డోరీ స్టిచ్ చేసుకోవడానికి క్రాస్గా ఉన్న పీసులను తీసుకొని ఇలా క్రాస్గా జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ లోపల వైపుకు పెట్టి రాంగ్ సైడ్ పై వైపుకు పెట్టి మనం ఎంత సన్నగా కావాలో అంత సన్నగా డోరీ అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లూఫ్ టర్నర్ సహాయంతో ఈ డోరీని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని దీన్ని రెండుగా కట్ చేసుకోవాలండి మిడిల్లోకి. ఇలా ఇప్పుడు డోరీ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాంగింగ్ స్టిచ్ చేసుకోవడానికి 3.5 ఇంచ్ పొడవు, 3.5 ఇంచ్ వెడల్పు ఉండే క్లాత్లు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే దీన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి డోరీ ఏం పెట్టి స్టిచ్ చేసుకోకుండా నార్మల్గా డోరీకి ఎట్టయితే స్టిచ్ చేస్తామో హ్యాంగింగ్ అలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నప్పుడు కార్నర్స్ కరెక్ట్గా రివర్స్ అవ్వడానికి ఇలా ఒక నీడిల్ సహాయంతో రివర్స్ చేసుకోవాలి. సేమ్ ఇదేలాగా 4 అనేది రెడీ చేసుకోవాలండి. ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి ఖర్చు ఉండేది ఇలా పైది పై వైపుకి కిందది కింది వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో 4 అనేది స్టిచ్ చేసుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం క్లాత్తో కూడా రెడీమేడ్ స్టైల్లో హ్యాంగింగ్స్ అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా 4 అనేది హ్యాంగింగ్స్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇలా కుట్టుకున్న ఈ హ్యాంగింగ్స్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు డోరీకి హ్యాంగింగ్స్ అనేటివి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా డోరీ పెట్టి ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ అనేది చేసి ఇలా ఖర్చుని క్లోజ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా 2 అనేది స్టిచ్ చేసుకోవాలండి ఒక్కొక్క డోరీకి. ఇలా డోరీకి హ్యాంగింగ్స్ అనేటివి స్టిచ్ చేసుకున్న తర్వాత సూదికి దారం ఎక్కించుకొని ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ హ్యాంగింగ్స్ని పై వైపు ఉన్న హ్యాంగింగ్కి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు హెమ్మింగ్ నీడిల్కి దారం అనేది ఎక్కించుకొని ఒక హ్యాంగింగ్ అలాగే మిడిల్లో హ్యాంగింగ్ పెట్టి అటు సైడ్ ఒక హ్యాంగింగ్ పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా జాయింట్గా పట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి.
ఇలా పైకి లేసినట్టు లేకుండా నీట్గా మూడింటిని జాయింట్గా బట్టి ఒక 2-3 కుట్లు అనేది వేసుకోవాలి. నీట్గా ఊడిపోకుండా టైట్గా ముడేసుకోవాలండి కుట్టుకొని. ఇలా కుట్టుకున్న తర్వాత వీటికి ఇంకొంచెం అందంగా ఉండడానికి వైట్ కలర్ ముత్యం పూసలు ఉంటాయి కదండి, వాటిని అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఒక 4 4 బీడ్స్ అనేటివి తీసుకోవాలి. ఇలా తీసుకొని వాటి రౌండ్కి వచ్చేలాగా కొలత పెట్టుకొని కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 4 బీడ్స్ అనేటివి తీసుకొని దాని చుట్టూ కవర్ అయ్యేలాగా కుట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఇంకెక్కడన్నా ఖాళీ స్పేస్ అనేది ఉంటే ఇంకొన్ని బీడ్స్ అనేటివి కుట్టుకోవచ్చు. నేనైతే ఇంకా కొన్ని బీడ్స్ అనేటివి స్టిచ్ చేస్తున్నానండి. ఎక్కడంటే ఎక్కడ ఖాళీ స్పేస్ ఉంటే అక్కడ. ఇలా మొత్తం మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడంతా కుట్టుకున్న తర్వాత మన హ్యాంగింగ్స్ అనేటివి రెడీ అయిపోతాయి. లాస్ట్లో ఇలా ముడి అనేది వేసుకోవాలండి. చూడండి, ఫైనల్గా మన హ్యాంగింగ్స్ అనేటివి రెడీ అయిపోయినాయి. ఇదేలాగా ఇంకొక డోరీకి కూడా రెడీ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye friends.